హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఎక్కడికి వెళ్తున్నామా అని చూస్తున్నారా? ఈరోజైతే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ని కలవడానికి నేను Airport కి అయితే వెళ్తున్నామండి. ఎలాగో వెళ్తున్నాం కదా, బెంగళూరు Airport నువ్వు ఎప్పుడు చూడలేదు కదా, నీకు కూడా చూపిస్తాను పదా అనేసి తీసుకెళ్తున్నారు. అసలు Airport కి కొన్ని కిలోమీటర్ల దూరం నుండే గ్రీనరీ స్టార్ట్ అవుతుందండి. అదంటే నాకు చాలా చాలా ఇష్టం. రోడ్డుకి అటు ఇటు కూడా అందమైన పూల మొక్కలు, రంగురంగుల పూలు ఇవన్నీ కూడా అసలు మొక్కలు చాలా చక్కగా పెంచుతారు. ఈ మెయింటెనెన్స్ అయితే భలే ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం. మేము Airport దగ్గరలో ఉన్నాము. చూడండి, విమానం అయితే వెళ్తుంది పైన. నేనైతే బెంగళూరు Airport అయితే ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం రావడం అయితే. ఇంకా వాళ్ళ ఫ్రెండ్కి మళ్ళీ ఫ్లైట్ ఉందంట. ఇంకా ఒక 2-3 అవర్స్ అయితే టైం ఉంది ఫ్లైట్ రావడానికి అనేసి చెప్పారు. ఇంకా అందుకే మా ఇంటికి వచ్చి వెళ్ళేలోపు ఆ టైం కాస్త అయిపోతుంది, అందుకే మేమే వెళ్తున్నాము. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మీలో బెంగళూరు Airport ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేను హైదరాబాద్ Airport చూశాను, ఇప్పుడు బెంగళూరు Airport కూడా చూస్తున్నా. నాకు రెండు కూడా చాలా చాలా నచ్చినాయి. ఫైనల్గా అయితే Airport కి వచ్చేసామండి. కార్ పార్క్ చేసాము. కార్ పార్క్ చేసి ఇంకా నడిచి అయితే వెళ్తూ ఉన్నాము.
బస్సులు అటు వస్తున్నాయి.
నాకైతే చాలా బాగా అనిపించింది. కాకపోతే నాకు Airport లో ఫుడ్ అయితే నచ్చలేదండి. ఎక్కడైనా అంతే అంతే అనుకుంటా, అలానే ఉంటుందేమో ఫుడ్ మాత్రం. మన టేస్ట్కి తగిన ఫుడ్ అయితే దొరకదు కదా, కాకపోతే దొరికిన దాంతోనే అడ్జస్ట్ అవ్వాలి. వచ్చేసాం మేము, నడుస్తూ వెళ్తున్నాము. ఇదంతా క్యాంటీన్ దగ్గర షూట్ చేశాను. ఇక్కడ నుంచి మేమైతే పైకి వెళ్తున్నాము. నాకైతే చాలా చాలా బాగా అనిపించిందండి. Airport అంటే ముందుగా నాకు బాగా గుర్తుకొచ్చే అయితే మొక్కలే. ఇదిగోండి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఇంకా వాళ్ళు ఫేస్ ఏమీ చూపించలేదు నేను, ఎందుకులే అనేసి. అందరికీ ఇష్టం ఉండదు కదా, అంతవరకు ఎందుకు నా ఫేస్ వీడియోస్లో చూపించడానికి నాకే ఇష్టం ఉండదు.
మళ్ళీ పైకి వద్దామా? కింద నుంచి అటు వెళ్ళాలి.
అందుకే వాళ్ళు వెళ్తుంటే నేను బ్యాక్ సైడ్ నుంచి వీడియో తీశాను. ఇంకా కొంతసేపు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. ఇంకా అన్న అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇద్దరం కూడా కిందకి దిగుతున్నాం అనమాట. చూడండి భలే ఉంది కదా. సరే ఎలాగో వెళ్తున్నాం కదా అనేసి వీడియో తీశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు అని ఈ వీడియో అయితే షూట్ చేసి పెడుతున్నాను. ఇక నుంచి మన ఛానల్లో అయితే వీడియోస్ కంటిన్యూగా వస్తాయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కమెంట్ చేయండి.
లైక్ కొంతమంది షాపింగ్ మాల్స్ అలాంటివి చూడడానికి ఇష్టపడతారు. కొంతమంది చూడని ఏరియాలు చూడడానికి ఇష్టపడతారు కదా! ఆ విధంగా కమెంట్ చేస్తే దాన్ని బట్టి నేను వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా ఫైనల్‌గా మేము మళ్ళీ తిరిగి పార్కింగ్ ఏరియాకైతే వచ్చేసామండి. మా హస్బెండ్ అయితే ముందు వెళ్ళిపోతున్నారు. చాలా స్పీడ్‌గా నడుస్తారు. ఆయనతో పోటీ పడైతే నేను నడవలేను. నేను కొంచెం నెమ్మదిగానే నడుస్తాను. ఆయన మాత్రం బాగా స్పీడ్‌గా వెళ్ళిపోతూ ఉంటారు. బయటకి ఎక్కడికైనా షాపింగ్‌కి వెళ్ళినా కూడా అంతే. వెనక నేనున్నానా లేదా అని కూడా పట్టించుకోరు తెలుసా? అంత స్పీడ్‌గా వెళ్ళిపోతారు. మా మ్యారేజ్ అయిన కొత్తలో కూడా ఒకసారి ఇలానే బయటకు తీసుకెళ్లారు. ఆయన మాత్రం ముందు నడిచెళ్ళిపోతూ ఉన్నారు. సరే అలా వెళ్ళిపోతున్నారు పట్టించుకోకుండా ఏం చేస్తారో చూద్దామని ఒక చోట నేను ఆగిపోయాను. కొంత దూరం వెళ్ళిన తర్వాత వెనక్కి తిరిగి వెతుక్కుంటున్నారు. అప్పుడు మళ్ళీ వెనక్కొచ్చారు. అప్పుడు నేనన్నా ఎక్కడికైనా షాపింగ్‌కి తీసుకొని వచ్చినప్పుడు అసలు నేను ఒక్కడినే వచ్చాను. నా పక్కన ఎవరూ లేరు అన్నట్టు వెళ్ళిపోతారు మీరు. నన్ను మర్చిపోతారు కూడా. నేను ఇక్కడ ఎక్కడైనా తప్పిపోయినా కూడా అంతేనా పరిస్థితి అంటే, తప్పిపోవడానికి నువ్వేమన్నా చిన్నపిల్లవా? నువ్వే వస్తావు కదా నా వెనక అనేసి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్తున్నారు. ఇంక ఇక్కడ నుంచి మేము ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఈ జర్నీ ఎక్స్‌పీరియన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇలా చూడని ప్రాంతాలు చూడాలంటే నాలాగా మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఆ రోజు నేను రాను అని కూడా చెప్పాను. ఎందుకు మీరు మీ ఫ్రెండ్ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటారు కదా! మళ్ళీ నేనెందుకు పానకంలో పుడకలాగా మీరు ఎప్పుడెప్పుడో చిన్నప్పుడు విషయాలు, క్లాస్‌లో జరిగిన విషయాలు అన్నీ మాట్లాడుకుంటారు కదా! నేనుంటే ఇబ్బందిగా ఫీల్ అవుతారేమో అని అన్నాను. నీ దగ్గర దాచేంత సీక్రెట్లు ఏమీ లేవులే, ఏమీ కాదు. పద, ఎప్పుడు ఇంట్లో పని చేసుకొని ఇంట్లో ఉండడం ఇదే ప్రపంచంలాగా ఉంటావు నువ్వు ఎప్పుడు కూడా. అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్తూ వస్తూ ఉంటే నీకు కూడా కొంచెం బాగుంటుంది కదా అన్నట్టు చెప్పారండి. సరే ఇంత ఆలోచించి చెప్తున్నారు కదా, నేను ఎందుకు కాదనాలి, వెళ్ళేది ఇంతనే కదా, ఇద్దరం అలా కలిసి బయటికి వెళ్ళొస్తే బాగుంటుందని కొంత నేను వెళ్ళాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.